ఆపదలో ఉన్నవారికి రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ జగదీశ్వర్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని మార్వాడి సత్రంలో మార్వాడి యువ మంచ్ సఖీ మండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని డాక్టర్ జగదీష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రక్తదానంపై అపోహలు వీడి రక్తదానం చేయడం వల్ల ఎంతోమంది ప్రాణాలను కాపాడవచ్చు అన్నారు. రక్తదానం చేసిన వారిని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో శ్యామ్, గోవిందోన్, నారాయణ గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
अच्छा भैया जाके कहीं जाके तो मैं भागू।
మీరు కూడా రండి డాక్టర్ సాబ్ రండి.
వెంకరెడ్డి గారు దాదాపు ఇప్పటికీ ముప్పై రక్తదానం వారిది. అందుకోసం మా మార్వాడి అమ్మ సఖీ మండలి వారి.
జై శ్రీకృష్ణ. ఈరోజు మనము రక్తదానము దినోత్సవం సందర్భంగా మనము రక్త దినోత్సవం సందర్భంగా మనము ఈ ఇక్కడ ఏర్పాటు చేసినాము. ఈ రక్తదానము రెడ్ గోల్డ్ లాంటిది. ఇది ఏ ఫ్యాక్టరీలో తయారు చేయబడదు. ఇది దేవుడు మనలో ఉత్పత్తి చేసిన ఫ్యాక్టరీ. మనము గనక రక్తము ఇతరులకు ఇచ్చినచో మరల మనలో కొన్ని గంటలలోనే ఉత్పత్తి అవుతుంది. మరణి జీవితాంతము రక్తదానం చేయాలి. మరణోపరాంతరము మనము దేహదానం. మనము శరీర మనము మరణించిన ఉపరాంతరము శరీరంలో అన్నీ కాల్చి బూడిదగా మారుతాయి. కానీ అదే మనము మన కంటిని ఎవరికైనా డొనేట్ చేస్తే వాళ్ళు ఈ ప్రపంచాన్ని చూడగలుగుతారు. అదేవిధంగా కాలి బూడిదగా మారటం కంట నేత్రములు మనము ఎవరికైనా ఉపయోగపడితే ఎవరైనా మన వలన చూడగలుగుతారు. నేత్రదానముతో ఆరుగురికి ఆరుగురికి ఉపయోగపడుతుంది.
వారు మన వలన ప్రపంచాన్ని చూడగలుగుతారు. మన అవయవాలు, కిడ్నీ, హార్ట్, చర్మం అన్నీ కాలి బూడిదిగా కావటం కంటే మనము ఎవరికైనా ఉపయోగపడటము మంచిది అని మన భావన. జీవించినంత కాలము రక్తదానము, మరణోపరాంతము దేహదానము. టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫోర్ వరకు మా యొక్క సంస్థ నుంచి తొమ్మిది వేల ఆరు వందల ఇరవై నాలుగు యూనిట్ రక్తదానం చేసినాము. మొత్తము పదహారు స్టేట్స్ నుంచి చేసాము మనము. జై శ్రీరామ్, జై.
రోజు మహబూబాబాద్ మార్వాడి సత్రంలో మార్వాడి యువమంచ్ మరియు సఖీ మండలి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వెంకటరెడ్డి గారు ఈ రోజుతో ముప్పై మూడు సార్లు బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. మరియు మార్వాడి మిత్రులందరూ దాదాపు యాభై మంది blood donation camp blood donate చేయడం జరిగింది. వీరు ప్రాణదాతలుగా ఈ యాభై యూనిట్లు ఎంతో మందికి అవసరం ఉన్న వారికి ఉపయోగపడుతుంది. వారి బ్లడ్ డొనేషన్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇది ఇదే విధంగా మహబూబాబాద్లో ఈ- ఈ అందరూ బ్లడ్ డొనేషన్ చేసి ప్రాణదాతలు కావాల్సిందిగా కోరుకుంటూ thank you.